ఒక మూడు స్పూన్లు వచ్చి నేను నూనె వేసుకున్నాను. రెండు వచ్చి ఎండుమిర్చి తీసుకున్నాను. ఒక అర టీ స్పూన్ వచ్చి మెంతులు తీసుకున్నాను. ఒక అర టీ స్పూన్ వచ్చి పచ్చెనపప్పు, ఒక అర టీ స్పూన్ వచ్చి సాయి మినపప్పు, ఒక అర టీ స్పూన్ వచ్చి జీలకర్ర, ఒక అర టీ స్పూన్ ఆవాలు, తగినన్ని నేను పల్లీలు తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ ఒకేసారి వేసుకుంటున్నాను. చూడండి దినుసులన్నీ. మెంతులు కూడా కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను, ఎందుకంటే టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. ఒక రెండు నిమిషాల దాకా ఇది మంచిగా ఫ్రై చేసుకుని మీ వంటలక్క మళ్ళీ ఏం వేసిద్దో చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. చూడండి, తగినంత నేను జీడిపప్పు వేసుకుంటున్నాను. ఫ్రెండ్, మీ దగ్గర పచ్చిమిర్చి ఉంటే పచ్చిమిర్చి కూడా వేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేసుకున్నా చాలా టేస్ట్ ఉంటుంది. కాజు కూడా మీకు ఇష్టమైతే ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. పులిహోర చాలా టేస్ట్ ఉంటుంది. హింగువ కూడా నేను కొంచెం వేసుకుంటాను ఇప్పుడు, చూస్తూ ఉండండి. చూడండి, తగినంత కొంచెం వచ్చి నేను హింగువ తీసుకున్నాను. భలే ఘుమఘుమలాడిపోయింది, చాలా టేస్ట్ వచ్చింది. దీంట్లోనే నేను కొంచెం వచ్చి పసుపు వేసుకుంటున్నాను. చూడండి, కలర్ఫుల్ కోసం చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, దీంట్లో వచ్చి మూడు కరివేపాకు రెబ్బలు వేసుకుంటున్నాను నేను. మీరు మాత్రం ఒక రెండు పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం హెల్త్ ప్రాబ్లం మూలన నేను పచ్చిమిర్చి వేసుకోవట్లేదు ఫ్రెండ్, మీరు మాత్రం తప్పకుండా వేసుకోండి. నేను పులిహోర దినుసులన్నీ మంచిగా నూనెలో ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు అటుకులు వచ్చి మూడు సార్లు నేను మంచిగా వాష్ చేసుకుని ఒక రెండు నిమిషాలు నానబెట్టుకున్నాను. చూడండి, మూడు సార్లు చక్కగా కడగాలి, ఎందుకంటే దీంట్లో డస్ట్ లాగా వచ్చింది. అందుకోసం నేను మంచిగా మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఇలా చేత్తో పట్టుకుని ఇలా వేసుకోవాలా మేము. ఒక రెండు నిమిషాల దాకా నేను నానబెట్టాను, అంతే, ఎక్కువ నానబెట్టుకోలేదు, మెత్తబడిపోతాయి ఫ్రెండ్స్. అందుకోసం నేను తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్నాక ఇలా శుభ్రంగా మంచిగా కలుపుకోవాలా. తక్కువ మంట మీద పెట్టుకొని ఇలా చేసుకోవాలా మేము. తక్కువ మంట మీద పెట్టుకుని చేస్తే ఈ పులిహోర చాలా బాగొచ్చిద్ది, లేకపోతే కింద అడుగు పట్టినట్టుగా ఉంటుంది, బాగుండదు. ఫ్రెండ్స్ చూడండి, చక్కగా ఇలా కలుపుకుంటున్నాను. మీ వంటలక్క దీంట్లో పులుపు కోసం ఏం వాడిద్దంటే, ఈరోజు మా ఇంట్లో ఫ్రెష్గా నిమ్మకాయలు ఉన్నాయి, అందుకోసం నేను నిమ్మకాయలు రసం వేసుకుంటున్నాను. నిమ్మకాయల రసం వేసుకుంటే చాలా పుల్ల పుల్లగా బాగుంటుంది. మీకు ఇష్టం ఉంటే చింతపండు రసం వేసుకోండి, బాగుంటుంది. చింతపండు రసంతో కూడా ఈసారి చేస్తాను నేను. చూడండి, ఇప్పుడు నేను టేస్ట్ చూడాలా కొంచెం, ఎందుకంటే ఉప్పు ఎంత మాత్రం ఉందో ఏమో చూసుకోవాలా ఫ్రెండ్స్. ఇంకా కొంచెం లైట్గా కొంచెం ఉప్పు తక్కువ పడింది, నేను మళ్ళీ ఉప్పు వేసుకుంటున్నాను. సాల్ట్ ఇలా వేసుకుని తక్కువ మంట మీద చక్కగా ఇలా కలుపుకుంటూ ఉండాలా, ఎందుకంటే లైట్గా కొంచెం వాటర్ పట్టి ఉంటుంది అటుకులకి, ఎందుకంటే అది కూడా ఉడకాల కదా ఫ్రెండ్స్. అందుకోసం వాటర్ లైట్గా పట్టేసిద్ది మెత్తబడటానికి కొంచెం. అలా ఇలా కలుపుకుంటూ కూడా మేము ఇలా వండుకుంటే పులిహోర భలే బాగుంటుంది.
నేను మూడు నిమ్మకాయలు తీసుకున్నాను, చిన్న సైజే ఫ్రెండ్స్, అందుకోసం మూడు తీసుకున్నాను. పెద్దదైతే ఒకటే నిమ్మకాయ సరిపోద్ది. చూడండి, ఇప్పుడు నేను నిమ్మకాయ జ్యూస్ అంతా, లెమన్ జ్యూస్ అంతా ఇలా వేసుకుంటున్నాను. ఒక్క గింజ కూడా లేకుండా జాగ్రత్తగా తీసుకోవాలి మేము. ఒకవేళ తెలియక ఒక గింజ పడినా కూడా చేదు వచ్చిద్ది. అందుకోసం చాలా కరెక్ట్గా కట్టుదిట్టంగా మంచిగా ఇలా కలుపుకోవాలా. మూత వేసి ఒక్క నిమిషం దాకా నేను మళ్ళీ దమ్ చేసుకుంటాను. ఈ పులిహార, అటుకుల పులిహోర చాలా చక్కగా రెడీ అయిపోయింది, చాలా సూపర్గా రెడీ అయింది. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు మీరు మాత్రం తప్పకుండా ట్రై చేస్తుండే ఫ్రెండ్. ఒక్క రెండు నిమిషాల దాకా నేను దమ్ చేసుకుంటున్నాను. అటుకుల పులిహోర సూపర్గా రెడీ చేసేసాను. తప్పకుండా మాత్రం మీరు ట్రై చేయండి. నా ఛానల్కి చూసేవాళ్ళు లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ YouTube Vantalakka వైటికి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. మూత వేసి పెట్టేస్తున్నాను.